నంద్యాల జిల్లా డోన్పట్నంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ నినాదాలతో మహిళలు ర్యాలీ నిర్వహించారు. కూటమి ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది.
ప్రోగ్రాం పాల్గొన్న ప్రతి ఒక్క మహిళలకు, సోదరులకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు
మా స్త్రీ శక్తి ఏమిటనేది నిరూపించినారని ఈ రోజు నా మొగుడే చెప్తున్నారు. అందరికీ మీరు కూడా మీ వాళ్ళు చెప్పాలని చెప్పి నేను ఆశిస్తున్నానమ్మా. ఎందుకంటే ఇది మనది, మనం ఏమనుకుంటే అది సాధిస్తామని చెప్పి కూడా నేను చెప్తున్నాను.
లేదు, పిచికారికి పికాకుల కింద కూడా తప్పకుండా మళ్ళీ పిచ్చిలేపోతామని మీకు చేసుకుంటాం. ఎవరు చింతించుకోవద్దు, తప్పకుండా అన్ని కార్యక్రమం చేస్తాం. తర్వాత రోడ్లు వస్తాయి, అనేక కార్యక్రమం చేస్తుంటాం. తప్పకుండా మీ అందరూ సహకారం కావాలి. మన తెలుగుదేశం ప్రభుత్వం మాటిస్తే మాట తప్పని ప్రభుత్వం. రేపు కోట్ల కుటుంబం వారు కూడా చెప్ప ఏ మాట ఇచ్చామో ఆ మాట తప్పకుండా నెరవేరుతాం. తప్పకుండా మాకు కావాల్సింది ప్రాంత అభివృద్ధి కావాలి. పిల్లలకు తెలిపిస్తాం, రకరకాల కార్యక్రమం చేయబోతున్నాం మనం. దయచేసి మీ అందరి సహకారం కావాలి. మీ అందరి దీవెన కావాలి. మా పార్టీకి మనమంతా కలిసి ముందుకెళ్దాం. తప్పకుండా అన్ని కార్యక్రమం చేయబోతున్నాం. అలాగే ఈరోజు డోన్ నుండి డోన్కు 140 కోట్లు ఇవ్వబోతున్నాం. అది పొదుపు లక్ష్మి వాళ్ళకు 160 కోట్లు, 104 కోట్లు డోన్కి ఇస్తున్నాం. అలాగే పొదుపు
33% ఈరోజు మోడీ గారు ఇచ్చినారు. అది 33% మనం నిలబెడుతున్నామా లేదా? రేపు నిలబెట్టాలా? అప్పుడైతేనే మనకు మర్యాద ఉంటుంది. లేకుంటే కదా వీళ్ళే తనుకొని పోతారు. ఏం కావాలి మీకు? ఏం కావాలి?
ఈరోజు స్త్రీశక్తి మా పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఈ దానిలో ఆ కార్యక్రమం జరిపాం. ప్రజలు లేడీస్, ముఖ్యంగా లేడీస్ వాలంటీర్గా సొంతంగా వచ్చారు. చాలా పెద్ద ఎత్తున వచ్చారంటే మా పార్టీ చేసే కార్యక్రమాలు అలా ఉన్నాయి. గత ప్రభుత్వంలో మహిళలు కానీ రైతులు కానీ చాలా పెద్ద ఇబ్బంది పడిన సంగతి మీకు తెలుసు. ఆ రోజు ముఖ్యమంత్రి అప్పుడే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల మనోభావాలు తెలుసుకొని ప్రజలు 5 ఏళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు అన్ని రంగాల్లో. వారికి ఇటువంటి పథకాలు ఇచ్చి వాళ్ళు ఆదుకుంటే తప్ప రాష్ట్రం ముందుకు పోతేస్తూనే ఆ రోజు సూపర్ సిక్స్ డిక్లేర్ చేశారు. మేము గెలిచా ముఖ్యమంత్రి మేము గెలిచాక రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చాలా బాగాలేదు. అయినప్పుడు కూడా మార్చారు కాబట్టి తప్పకుండా మేము సక్సెస్ చేయాలి, ఎన్ని కష్టాలు ఇబ్బంది అయినా మేము సక్సెస్ చేయాలి, ప్రజలు నమ్మితే నమ్మని చెప్పేస్తే అది ఇబ్బంది పడి ఎన్నో కష్టాలు ఎదుర్కొని రోజు సూపర్ సిక్స్ సక్సెస్ చేయాలి, గ్రేట్ సక్సెస్ చేయాలి.
దాంతోపాటు నిన్న మొన్న వికలాంగులకు కూడా మళ్ళీ రీసర్వే చేయమన్నాడు. స్టాప్ చేసి అందరికీ ఏమన్నాడు. వికలాంగులు అయితే పింఛన్ స్టాప్ చేశారు, అందరికీ ఏమన్నారు. మెగా దాదాపు 700, 800, 1800 మంది సెలెక్ట్ అయ్యారు. అంటే 5 ఏళ్ళ తర్వాత 5 ఏళ్ళలో ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ రాదు. పోలీస్ కానీ, టీచర్స్ కానీ, రకరకాల డిపార్ట్మెంట్స్లో ఎంప్లాయ్మెంట్ లేకుండా అంత కూడా స్టాఫ్ లేకుండా చాలా ఇబ్బంది పడ్డారు. సచివాలయం కానివ్వండి, పోలీస్ స్టేషన్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, టీచర్స్ అన్ని రకాలు చూశారు. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు అన్ని గమనించి ఈ కార్యక్రమం చేసుకుంటే ఈ ప్రాంతం బాగుపడుతుంది, ఈ మన రాష్ట్రం బాగుపడుతుంది. సరే, పిల్లల ఎడ్యుకేషన్ కానివ్వండి, రకరకాల డిపార్ట్మెంట్స్లో. సో ఈ ఇంత పెద్ద కార్యక్రమం చేయాలంటే ఆషామాషి కాదు ఇది. కానీ మా ముఖ్యమంత్రి మొండిగా, అంటే మాట ఇచ్చాను, మాట తప్పకూడదు ఉద్దేశంతో ఆయన ప్రభుత్వాలు ఇబ్బందులున్నా ఎదుర్కొని ఈరోజు వచ్చాడు. దాంతోపాటు ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ఉంది, వాళ్ళు కూడా లోన్స్ ఇవ్వాలి. తర్వాత వాళ్ళకి ఇంతకుముందు గతంలో వెహికల్స్ ఇచ్చేవారు, జీపులు అంటారు ఇచ్చేవారు, కూడా ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు సబ్సిడీ ఇస్తాం మనం, డ్రిప్ కానీ, స్ప్రింక్లర్స్ కానీ, ఆ పనిముట్లు కానీ, రైతు పనిముట్లు కానీ, తర్వాత పండించే పంట గిట్టుబాటు ధర కానీ, ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయి గత 5 ఏళ్ళలో. అప్పటి ప్రభుత్వం ప్రజలు పట్టించుకోకుండా వాళ్ళ స్వార్థం కోసం రాష్ట్రాన్ని గబులేపారు. మీకు తెలుసు, సరే కానివ్వండి, మట్క కానివ్వండి, రకరకాల ఇసుక కానివ్వండి, రకరకాల ప్రజలు పక్క పెట్టి వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ కుటుంబాల కోసం రాష్ట్రాన్ని గబ్బులేపారు. ఈరోజు మన రోజు చూశారు, ఈరోజు శక్తి వాళ్ళ దగ్గర ఎంతమంది, ఎన్ని వేల మంది వచ్చారు, వేల మంది వచ్చారు. మీకే మీరు ఆశ్చర్యపోయారు. ఫస్ట్ డోన్లో ఫస్ట్ టైం ఇంత పెద్ద మహిళ మీటింగ్ ఇదే పర్సెంట్. ఎందుకంటే మా పార్టీ చేసే కార్యక్రమాలు స్పందించారు. ఇప్పుడు పిల్లలు డబ్బులు ఉన్నాయి, 6 మంది 6 ఉన్నాయి, అందరికీ రకరకాల సమస్యలతో ఇప్పుడు పడ్డాయి. కాబట్టి స్పందించి 5 ఏళ్ళు ఎన్నో ఇబ్బందులు.